హలో ఎవ్రీవన్, నమస్తే, welcome to Pavitra Saree House. So చాలా మంది అడిగారు డోలా సిల్క్ లో ఇంకా కొన్ని వెరైటీస్ తీసుకురమ్మని, అండ్ ప్రైస్ గురించి చాలా మంది అడుగుతున్నారు. సో మన దగ్గర స్టార్టింగ్ రేంజ్ టూ ఫిఫ్టీ నుంచి మన దగ్గర స్టార్ట్ అయిపోతాయి. టూ ఫిఫ్టీ నుంచి బిలో సిక్స్ ఫిఫ్టీ వరకు మన దగ్గర అవైలబుల్లో ఉన్నాయి అనమాట. సో ఈ వీడియోలో చూపించబోయేది specially dola silk sarees below six fifty అండి. సో బిజినెస్ వాళ్ళకైతే చాలా మంచి ఆప్షన్, మంచి ప్లేస్ సూరత్ లో ఉంటుంది మన షాప్ పవిత్ర శారీ హౌస్. కాబట్టి మీరు వచ్చి హ్యాపీగా ఎక్కడ విజిట్ చేసి లేదంటే మీరు ఆన్లైన్ కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. సో ఫస్ట్ నేను చూపించబోయే శారీ, నేను కట్టుకున్నటువంటి శారీ చూడండి, ప్యూర్ డోలా సిల్క్ లో త్రూ the body మనకి చూడండి మొత్తం కూడా మంచి జరీ కాన్సెప్ట్ ఈ విధంగా బుట్టాస్ వచ్చేసాయి. అండ్ పళ్ళు కానీ మంచి కలర్ఫుల్ ప్యాటర్న్ లో ఉంది చూడండి. సో మంచి కలంకారీ కాన్సెప్ట్ మనకి మంచి పళ్ళు విత్ బార్డర్ మీరు చూడొచ్చు. సో మంచిగా మీకు ఎలిఫెంట్ డిజైన్ లో జరీ కాన్సెప్ట్ లో ఈ విధంగా బార్డర్. సో మంచి స్మాల్ అండ్ బిగ్ బార్డర్ లో మంచి టూ బార్డర్స్ అండ్ మంచి కలర్ కాంబినేషన్. అండ్ మీకు దీని కలర్ చూపిస్తాను ఈ విధంగా ఉన్నాయి. మీకు ఈ సారీలో కలర్స్ చూడండి. సో ఇది మనకి ప్రాపర్ కలర్ చార్ట్ అండి. చలో నెక్స్ట్ వెరైటీ. సో ఫాల్గుని అని మనకి కోడ్ నేమ్ అండి. మంచి ఇక్కత్ ప్యాటర్న్ లో బ్యూటిఫుల్ శారీ. ఈ ఈ ప్యాటర్న్ మనకి సౌత్ లో బాగా నడుస్తుంది చూడండి, చాలా సాఫ్ట్ ఫ్యాబ్రిక్ అండి. సో ఈ శారీ చూడండి ఎంత బాగుంది, మంచి ఇక్కత్ ప్యాటర్న్ లో బ్యూటిఫుల్ కాన్సెప్ట్. అండ్ మీకు ఇందులో చూడండి simple zari border with beautiful పళ్ళు చూడండి, పళ్ళు చాలా బాగా వచ్చేసింది. ఈ ఫ్యాబ్రిక్ మనకి ఎక్దమ్ సాఫ్ట్ గా ఉంది చూడండి. అండ్ ఇది మనకి బ్లౌజ్ పీస్. అండ్ ఇందులో కలర్స్ సో చూడండి నెక్స్ట్ శారీ. సో ఇది కూడా మంచి పింకిష్ షేడ్ లో ఉంది. అండ్ టోటల్ మంచి విధంగా ప్రింట్ కాన్సెప్ట్ లో మంచి రిచ్ పళ్ళు. సో ఈ శారీస్ మీ కలర్ అస్సలు పోవండి, కలర్ పోవు శారీస్. అండ్ ఇది మనకి బార్డర్ మీరు చూడొచ్చు, మంచి జరీ బార్డర్. అండ్ ఈ విధంగా మనకి two zari borders and beautiful pink colour saree. So total saree అనేది ఈ విధంగా మంచి ప్రింటెడ్ లో వచ్చేసింది ఆల్ ఓవర్ శారీ. అండ్ చాలా సాఫ్ట్ ఫ్యాబ్రిక్. అండ్ ఇది మనకి సేమ్ బ్లౌజ్ పీస్. అండ్ ఇందులో కలర్ చూడండి మీరు, ఇది మనకి four the proper colour chart. Code name ఉందండి, మాన్వి అని కోడ్ నేమ్ ఉంది. అండ్ వచ్చేసి మనకి జరీ కాన్సెప్ట్ లో వచ్చేసి dola silk saree, pure dola silk శారీలో కొంచెం జరీ కాన్సెప్టెడ్ శారీ చూపిస్తారు ఈ విధంగా ఉంది. మంచి maroon and yellow colour shade లో ఉంది. అండ్ మంచి జరీ బార్డర్ ఎల్లో కలర్ లో ఉంది. అండ్ ఈ విధంగా మనకి మంచి two borders with total saree మంచి జరీ బార్డర్ లో. అండ్ పళ్ళు మంచి రిచ్ లుక్ ఉంది. అండ్ మంచి వైట్ కలర్ కాంబినేషన్ మనకి మంచి హెవీ పళ్ళు అండ్ టోటల్ శారీ అండి. ఇవన్నీ మీకు పడతాయి జస్ట్ బిలో సిక్స్ ఫిఫ్టీ కాబట్టి మీరు ఇవన్నీ కూడా హోల్సేల్ పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ ఇవి మనకి బ్లౌజ్.
First colour, second, third, fourth and fifth, ఈ విధంగా proper colour chart. And next saree total saree చూడండి ఎంత బాగుంది శారీ అయితే. సో మంచి రిచ్ పళ్ళు అండ్ వీటిలో ఏంటంటే మనకి జరీ బార్డర్స్ వచ్చాయి చూడండి. టోటల్ శారీలో మనకి మంచి zari border, zari lines with zari border and మంచి కలర్ఫుల్ ప్రింట్ కాన్సెప్ట్ లో డోలా సిల్క్ శారీస్. ఈ శారీస్ మీకు ఒకవేళ లైక్ ఆఫీస్ వేర్ కి కానీ చిన్న చిన్న అకేషన్స్ లో చాలా బాగుంటాయి శారీస్. చూడండి ఎంత బాగుంది ఫ్యాబ్రిక్ కానీ శారీస్ కానీ. అండ్ ఇది మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్ పీస్. ఇందులో కలర్ ఆప్షన్స్. ఇది మనకి ఫోర్ the proper set ఉంది. సో మంచి బాందిని కాన్సెప్ట్ టైప్ లో ఉంది శారీ చూడండి ఎంత బాగుంది. వావ్, చాలా బ్యూటిఫుల్ లుక్ శారీ చూడండి. మంచి బార్డర్ విత్ పళ్ళు, మీరు మంచి హెవీ ఈ విధంగా printed concept dusty colour shade లో ఉంది, గ్రే కలర్ లో చూడండి. ఇవి మీకు దొరుకుతాయి పవిత్ర శారీ హౌస్ లో, ఓన్లీ హోల్సేల్ లో మాత్రమే. మీరు మంచిగా ఇక్కడ నుంచి అన్ని కూడా పర్చేస్ చేసుకోవచ్చు, ఆన్లైన్ లో కానీ ఆఫ్లైన్ కానీ. ఇందులో కలర్ ఆప్షన్స్, ఇందులో కలర్ ఆప్షన్స్, ఇందులో మనకి ప్రాపర్ ఫైవ్ the set ఉంది. అండ్ నెక్స్ట్ ఈ చీరలు మీకు మార్కెట్లో హై రేంజ్ లో సేల్ చేస్తాం, బట్ ఇక్కడ మేము మీకు ఇస్తాము ఓన్లీ సిక్స్ ఫిఫ్టీ బిలో, అది కూడా హోల్సేల్ రేట్లో కాబట్టి మీరు చక్కగా ఇవన్నీ కూడా పర్చేస్ అనేది చేసుకోవచ్చు. ఇది మనకి బ్లౌజ్, ఇది మనకి ప్రాపర్ సెట్. సో ఇది కొంచెం మనకి లైట్ ప్రింటెడ్ కాన్సెప్ట్ లో with two borders, zari borders తోటి టోటల్ శారీ చూడండి. మనకి బ్లౌజ్ బాందిని ప్రింట్ లో మనకి బ్లౌజ్ ఈ విధంగా బాందిని ప్రింట్ కాన్సెప్ట్ లో వచ్చేసింది. ఇందులో కలర్ చూడండి. సో ఇది మనకి proper colour options. And next saree, so ఇది కూడా మనకి మంచి జరీ బార్డర్ లోనే డస్టీ కలర్ షేడ్ లో ఉంది చూడండి. సో ఇది మనకి all over saree with full printed లో ఉంది టోటల్ శారీ చూడొచ్చు. అండ్ ఇది మనకి బ్లౌజ్, ఇది ప్రాపర్ కలర్ చార్ట్. సో మీకు కూడా ఇలాంటి శారీస్ కావాలి, అది కూడా హోల్సేల్ లో తప్పకుండా పర్చేస్ చేసుకోవచ్చు పవిత్ర శారీ హౌస్ నుంచి. ఎందుకంటే ఇక్కడ మీకు దొరుకుతాయి అన్ని రకాల శారీస్, అది కూడా ఒకటే ప్లేస్ లో ప్రతి ఒక్క variety, even sarees collections, kurtis, lehengas, men's wear, kids wear ఇవన్నీ ఇక్కడ మీకు దొరుకుతాయి. కాబట్టి ఇక్కడ నుంచి మీరు హ్యాపీగా కలెక్షన్ అన్ని కూడా పర్చేస్ చేసుకొని బిజినెస్ బిజినెస్ స్టార్ట్ చేయొచ్చు. సో తప్పకుండా అందరూ కూడా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. అండ్ ఇదండి ఈ రోజు వీడియో. మళ్ళీ కదా నెక్స్ట్ వరకు నమస్కారం.